The Birds and the Monkeys.
అనగనగా ఒక అడివిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టుపై చాలా పిట్టలు, పక్షులు గూళ్ళు కట్టుకుని సంతోషంగా ఉండేవి. చెట్టు వాటికి వర్షం, గాలి, చలి మరియు ఎండ తగలకుండా కాపాడేది. ఒకరోజు ఆకాశమంతా మబ్బు కాసి హోరున వర్షం కురిసింది. అడవి అంతా తడిసిపోయింది. అప్పుడు అడవిలో ఉన్న కొన్ని కోతులు వానలో తడిచి వణుకుతూ చెట్టు కిందకి వచ్చి కూర్చొన్నాయి. కోతులని చూసిన పక్షులు నవ్వుతూ వాటితో వెటకారంగా మాట్లాడటం మొదలుపెట్టాయి. మేము ఇంత చిన్నగా ఉన్నా మా ముక్కులతో గడ్డి, చితుకులు సమకూర్చుకుని గూళ్ళు కట్టుకున్నాము. మీకు అన్ని ఉన్న మీరు ఇళ్ళు కట్టుకోలేదని ఎగతాళి చేశాయి. మూర్ఖులైన కోతులకు చాలా కోపమొచ్చింది. అవి చెట్టు ఎక్కి ఆ పక్షుల గూళ్లను ధ్వంసం చేశాయి. ఆకులను కొమ్మలను విరిచేసి చల్లా చెదురు చేశాయి. గూళ్లల్లోని గుడ్లను బయట పడవేశాయి. వాటిలో కొన్ని గుడ్లు పగిలిపోయాయి. పక్షుల పిల్లలు భయంతో ఏడుపు అందుకున్నాయి. అంతా నాశనం చేసి కోతులు అక్కడి నుండి వెళ్ళిపోయాయి. రూపుమాపైపోయిన గూళ్ళు, చెట్టు, వాటితో పగిలిపోయిన వాటి గుడ్లను చూసి పక్షులన్నీ అయ్యో అనుకున్నాయి. అనవసరంగా మనకు సంబంధంలేని విషయంలో తలదూర్చామని బాధపడ్డాయి. కథలోని నీతి: ఇతరులను ఎప్పుడు ఎగతాళి చేయవద్దు. అది ఊహించని పరిణామాలకు దారి తీస్తుంది.
Please subscribe my channel for more videos.